హే గాయ్స్, మనం ఇప్పుడు శ్రీశైలం వెళ్తున్నాం. నేను ఫస్ట్ టైం వెళ్ళడం శ్రీశైలం. మనం వెళ్లే రూట్ అంతా ఘాట్ రోడ్ ఉంటుంది. మనం వెళ్లే రూట్ అంతా ఫారెస్ట్ రూట్. దారిలో ఎన్నో విలేజెస్ కూడా ఉంటాయి. నాకైతే ఇలా వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. శ్రీశైలంలో చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడడానికి. చూడండి, మనం వెళ్తున్న రూట్ అంతా కోతులు ఉన్నాయి. చుట్టూ ఫారెస్ట్ చూసారా ఎలా ఉందో. ఇక్కడ రోడ్ల పైన పులులు, చిరుత పులులు, ఎలుగుబంట్లు ఎక్కువగా కనిపిస్తాయి. పులులు ఎక్కువగా శ్రీశైలం అడవులను ఇష్టపడతాయంట. తిరుపతి నుంచి, అహోబిలం నుంచి ఎక్కడెక్కడో ఉన్న పులులు ఇక్కడికి వస్తాయంట. ఎందుకంటే వాటికి అనుకూలమైన ప్లేస్ ఇది. అందుకే ఇక్కడ forest department night time bikes ని అలౌ చేయరు. నైట్ టైం వెళ్ళాలనుకుంటే బస్సులో కానీ కార్ లో కానీ వెళ్ళాలి. నైట్ టైం కన్ఫర్మ్ గా రోడ్డు మీదకి వస్తాయి, రోడ్డు క్రాస్ చేస్తుంటాయి. ఓన్లీ టైగర్సే కాదు, చిరుతపుళ్ళు, ఎలుగుబంట్లు, చిన్న చిన్న జంతువులు కూడా తిరుగుతున్నప్పుడు చాలా మందికి కనిపించాయి. మనం ఈ రోడ్డు పైన జర్నీ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనం రోడ్డు పైన వెళ్ళినప్పుడు మధ్యలో చాలా విలేజెస్ కనిపిస్తుంటాయి. ఇక్కడ అన్ని ట్రైబల్ ప్రాంతాలు ఉంటాయి. ఇక్కడ ఎన్నో వంద సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. లోపలికి కూడా కొన్ని విలేజెస్ ఉంటాయి, కానీ మనం వెళ్ళలేం. మనం వెళ్ళే రోడ్ సైడ్ అంతా కోతులు ఉంటాయి. వాటికి ఏమైనా ఇద్దామని దిగితే చాలా ప్రమాదం. అస్సలు అలాంటి పనులు చేయకండి. రోడ్డు చూసుకొని వెళ్ళాలి. ఎక్కువ టర్న్స్ ఉంటాయి. ఎక్కువ స్పీడ్ వెళ్ళకపోవడం మంచిది. చూడండి, అడవి పందులు ఎలా రోడ్డు మీదకి వచ్చాయో. మేము ఈవినింగ్ వెళ్ళడం వల్ల మెల్లగా చీకటైపోయింది. మధ్యలో శ్రీశైలం డ్యామ్ దగ్గర ఆగాము. నైట్ వ్యూ చూడండి, సూపర్ ఉంది. చూడండి, దారిలో ఎంత మంది నడుచుకొని వెళ్తున్నారు. వాళ్ళంతా డోర్నాల నుంచి నడుచుకొని వస్తుంటారు. చాలా గ్రేట్ అసలు. నైట్ సెవెన్ థర్టీ అయ్యేసరికి సాక్షి గణపతి ఆలయానికి చేరుకున్నాం. ఈ శ్రీశైలం వచ్చే వాళ్ళు తప్పకుండా ఈ టెంపుల్ ని దర్శించుకోవాలి. మనం శ్రీశైలం వచ్చామని సాక్ష్యం చెప్తాడని నమ్మకం. మేము దర్శనం చేసుకోవడానికి మార్నింగ్ నాలుగుకి వెళ్ళిపోయాం. చాలా ఫాస్ట్ గా మంచిగా దర్శనం అయింది. మీరు వస్తే మాత్రం ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేయండి. మంచిగా దర్శనం జరుగుతుంది. దర్శనం అవగానే బయటకు వచ్చి చుట్టుపక్కల తిరుగుతూ ఫొటోస్ తీసుకున్నాం. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం. అలానే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ భ్రమరాంబ శక్తిపీఠం కూడా ఇక్కడే ఉంది. జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. దర్శనం అయ్యాక మేము మళ్ళీ రూమ్ కి వెళ్ళిపోయాం. ఇక్కడ రూమ్స్ చాలా బాగుంటాయి. ఒక రూమ్ కి సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు. ఒక రోజుకి ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇవన్నీ ధర్మసత్రాలు. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. మధ్యాహ్నం భోజనం చేసాక రిటర్న్ స్టార్ట్ అయ్యాం. ఈ జర్నీ అయితే చాలా ఎంజాయ్ చేసాం. చుట్టుపక్కల క్లైమేట్, విలేజెస్ అన్ని చాలా మంచిగా అనిపించాయి. అక్కడక్కడ ఆగి ఆగి వెళ్ళాం. కొన్ని దగ్గరలో ఫోటో స్పాట్స్ ఉంటాయి. అందరూ దిగి ఫోటోలు తీసుకోవచ్చు. మీరు బస్ కి కాకుండా కార్ పైన, బైక్ పైన వెళ్తే మాత్రం నచ్చిన దగ్గర ఆగొచ్చు. రిటర్న్స్ వచ్చినప్పుడు మళ్ళీ శ్రీశైలం డ్యామ్ దగ్గర ఆగి ఫోటోలు తీసుకున్నాం. సడన్ గా వర్షం పడింది. ఈ వర్షంలో క్లైమేట్ అయితే సూపర్ ఉంది. వర్షంలో రెయిన్బో చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. అలా ఆగుతూ ఆగుతూ ఎంజాయ్ చేస్తూ రిటర్న్ వచ్చేసాం. మేమైతే ఫుల్ గా ఎంజాయ్ చేసాం. తప్పకుండా అందరూ వెళ్లాల్సిన ప్రదేశం శ్రీశైలం. ముఖ్యంగా అక్కడ లొకేషన్ ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా శ్రీశైలం వెళ్ళుంటే కామెంట్ చేసి చెప్పండి. వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ఇంకో వీడియోతో కలుద్దాం. Please like, share, subscribe.